మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో CM రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి పళ్ళు పంపిణీ చేశారు కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాట్లాడుతూ CM రేవంత్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలను మరిన్ని జరుపుకోవాలని, మరో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వారే పనిచేయాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్డ నవీన్ కుమార్, ఐత పరంజ్యోతి, ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, యూత్ అధ్యక్షులు మోహన్ నాయక్, ఔస్ల కృష్ణ తదితరులు పాల్గొనగా అనంతరం కొండాపూర్ గ్రామానికి చెందిన గంగయ్యకు నలభై ఆరు వేల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును ఈ సందర్భంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సీఎం పుట్టినరోజు రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి.
తీసుకో.
మీరు కూడా
సందర్భంగా ఇక్కడ మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఆయన మంచిగా ఉండాలి, ఆయన మంచిగా ఇంకా ఇలాంటి పుట్టినరోజు ఎన్నెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ పని చేస్తున్నాం.
ఇంకా రండి, ఇక్కడ ఇక్కడ రండి.
పాప రేవంత్ రెడ్డి.
రైట్. పెట్టు పెట్టు అమ్మ పెట్టండి.
అరే మీరు కూడా పట్టు.
దా, దా కృష్ణ, ఇక్కడ రా బయట.
దా కృష్ణ ఇటు. సూపర్. ఇంకొకటి.
మళ్ళీ
రైట్.
గౌరవ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ నాయకులతో కలిసి మరి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో సీఎం గారికి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి తదనంతరం పేద ప్రజల ఆసుపత్రిలో ఉన్న చికిత్స పొందుతున్న వాళ్ళకి పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు అష్ట ఐశ్వర్యాలతో అలాగే ఆయురారోగ్యాలతో తులతూగాలని మరిన్ని సంవత్సరాలు అలాగే నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా శ్రీ రేవంత్ రెడ్డి గారే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ అతనికి దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో మన ప్రియతమ నాయకుడు, మన సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు మన స్థానిక ప్రాథమిక వైద్యశాల మన చేగుంట పిహెచ్సిలో మనం ఘనంగా నిర్వహించుకున్నాము. ఆయన మన చే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో ఇలాగే జరుపుకొని ఇంకా ఉన్నతమైన స్థానంలో ఉండాలి, మంచి ఆరోగ్యంతో ఉండాలి, ఇంకా మన రాష్ట్రానికి సేవలు అందించాలి అని మనం మనసారా కోరుకుంటూ మరొకసారి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.